మంత్రి నిమ్మల రామానాయుడు అనారోగ్యంతోనే అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యారు. సెలైన్ బాటిల్ చేతికి పెట్టినప్పుడు వినియోగించే కాన్యులాతో ఆయన సభకు వచ్చి సభ్యుల ప్రశ్నలకు ఓపికగా సమాధానమిచ్చారు. అయితే నిమ్మల రామానాయుడు చేతికి కాన్యులా పెట్టి ఉండటం గమనించిన మంత్రి నారా లోకేష్ స్పందించారు. ఆరోగ్యాన్ని పణంగా పెట్టి పనిచేస్తానంటే ఎలా అని అడిగారు. మంత్రి నిమ్మల నిన్న కూడా అనారోగ్యంతోనే సభకు వచ్చారని గుర్తు చేశారు. ఆరోగ్యం కుదుటపడిన తర్వాత సభకు రావాలంటూ రూలింగ్ ఇవ్వాలని డిప్యూటీ స్పీకర్ను లోకేష్ తో పాటు బీజేపీ విప్ విష్ణుకుమార్ రాజు కోరారు.
డిప్యూటీ స్పీకర్ స్పీకర్ సార్, కొంచెం మంత్రి గారిని రెస్ట్ తీసుకోమని మీరు చెప్పాలి.
అవును, ఆయన చేతికి అన్ని పెట్టుకుని వచ్చారు.
ఎందుకంటే నిన్న కూడా జ్వరంతో వచ్చారు, కౌన్సిల్ కూడా జ్వరంతో వచ్చారు.
అవును,
చెప్పా రెస్ట్ తీసుకోండి, రెండు రోజులు కోలుకోవాలి, మీరు సరే పడుకోవట్లేదని చెప్తానున్నా వినట్లేదు.
పని రాక్షసుడు,
మీరన్నా చెప్తే వింటారేమో అధ్యక్ష.
పని రాక్షసుడు.
అవునా, మీరన్నా రూలింగ్ ఇస్తే కానీ వింటారేమో అధ్యక్ష. ఎందుకంటే పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. అది very serious subject, is not do keeping well. అయినా కూడా ప్రశ్న సమాధానం చెప్పేదానికి వచ్చారు అధ్యక్ష.
మీ ప్రశ్న అయిపోయింది, మీరు వెళ్ళిపోండి సార్.
చెప్పండి, చెప్పండి సార్ ఒప్పుకుంటారు.
అదేంటి సార్ వద్దంటారు? అత్యంత క్లిష్టమైన శాఖ మన గౌరవనీయులైన నిమ్మల రామానాయుడు గారు చేస్తున్నారు అధ్యక్ష.
డాక్టర్ నిమ్మల రామ
మంచినీరు డాక్టర్ డాక్టర్ రామానాయుడు గారు మా ఊరే కాబట్టి స్పెషల్ ఫోకస్ ఉంటుంది. మా జిల్లా అధ్యక్ష, నేను పుట్టిన ఊరు పక్కనే వారి ఊరు, విశాఖ జిల్లా కాదు, నర్సాపూర్ దగ్గర మీ ఇది. కానీ ఆయనకి ఎన్నో సేవలు చేస్తున్నారు. అంటే మనకి విజ విజయవాడలో వచ్చిన ఫ్లడ్స్లో కానీ, లేకపోతే పోలవరం ప్రాజెక్టు గురించి కానీ ఆయన పడుతున్న కష్టాన్ని అందరూ గుర్తిస్తున్నారు. ఆయన ఆరోగ్యం బాగున్నప్పుడు ఆయన సభకు రావటం అనేది సబబు కాదు అధ్యక్ష. దయచేసి గౌరవ మంత్రి గారిని రెస్ట్ తీసుకుని ఆయన ఆరోగ్యం కుదుటపడిన తర్వాతే సభకు రావాలి తప్ప నార్మల్గా రావక్కర్ లేకుండా మీరు ఒక రూలింగ్ ఇచ్చి మన అందరి తరపున కూడా వారికి విన్నవించుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
ఈ శనివారాల్లో రికవర్ అవుతారు.